తొస్సిపుడిలో అంగరంగ వైభవంగా హనుమత్ జన్మదిన వేడుకలు. తొస్సిపూడి బిక్కవోలు మండలం తొస్సిపూడి గ్రామంలో వెలసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవాలయంలో హనుమత్ జయంతి ఉత్సవాలు అంబరాన్నంటాయి. తెల్లవారుజాము నుంచే స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అందులో భాగంగా తమలపాకుల పూజ మరియు సింధూరం పూజ స్వామివారికి భక్తులంతా చేయడం జరిగింది. అనంతరం గీతా యాగాన్ని నిర్వహించడం జరిగింది. భక్తులు అశేష సంఖ్యలో గీతా యాగం చుట్టూ ప్రదక్షిణలు చేసి క్రతువులో పాల్గొన్నారు. అనంతరం హనుమజ్జయంతి వేడుకలకు విచ్చేసిన భక్తులకు పెద్ద ఎత్తున అన్న సమారాధన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్క గ్రామాల ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
ఆ గిఫ్ట్ వెయ్యి రూపాయలు తెచ్చి త్వరగా కాపీ మరి మరి కోరుతున్నాం. మూడు నాగేశ్వరరావు గారు యాభై రూపాయలు, శ్రీని గారు యాభై రూపాయలు, చంద్రబాబు గారు యాభై రూపాయలు, కాలా సూరిబాబు గారు నూట ఇరవై రూపాయలు, కాలా శివయ్య గారు వంద రూపాయలు, పందిరి మంగ గారు యాభై రూపాయలు, కొవ్వూరు రాజేష్ గారు వంద రూపాయలు, తల్లి కామరాజు గారు కాలనీ వాసులు వంద రూపాయలు. వారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించాల్సిందిగా మరి మరి కోరుతున్నాం. వాటర్ ప్యాకెట్లు వృధా చేయవద్దు. చేతులు కడుక్కోవడానికి డ్రమ్మును ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు గమనించి ఈ వాటర్ ప్యాకెట్లు వృధా చేయకుండా చూడవలసిందిగా మరి మరి కోరుతున్నాం. చింతా సత్యనారాయణ గారు, స్వామి గారు ఈ కౌంటర్ వద్దకు రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాం. మన తొస్సిపూడి కాలవ రేవులో వెలిసిన శ్రీ
సరిపోతే వచ్చేయండి.
కాంబినేషన్ తిరగమనండి.